భావనా శక్తి. తొమ్మిదవ భావన కరుణ. ఇది అత్యంత ఉదాత్తమైన భావన. కరుణ అన్నది మన హృదయాల్లో వెలసిల్లే ఒకానొక దైవగుణము. అందుకే దైవత్వాన్ని ప్రార్థించేటప్పుడు ఓ దైవమా, నీ యొక్క కరుణాకటాక్ష వీక్షణములు నాపై జాలువారనివ్వు అని అంటాము. కానీ ఈనాడు మానవ హృదయాలు కరుణతో ఉండాల్సింది పోయి కాఠిన్యంతో నిండిపోయాయి. మానవ హృదయాలు ఈ కాఠిన్యపు స్థితి నుంచి కరుణ వైపు మారి తీరితే గాని ప్రపంచంలోని సమస్యలు పరిష్కారం కావు. మరి కరుణ అంటే ఏమిటి? తనకన్నా నిమ్న స్థాయిలో ఉన్న వారి పట్ల మనం చూపే ఆదరణే కరుణ. శారీరక స్థితిలో కానీ, మానసిక స్థితిలో కానీ, ఆత్మస్థితిలో కానీ, జ్ఞానపు స్థాయిలో కానీ మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారిని ఆదరించి వారిని వారే ఉన్న స్థితి నుంచి ఇంకా ఉన్నత స్థితికి ఉద్ధరించుకోవడానికి మనమిచ్చే చేయూతే కరుణ. శారీరక స్థాయిలో పురుషుల కన్నా స్త్రీలు తక్కువ స్థాయిలో, పిల్లలు ఉంటారు. వారు శారీరకంగా కాస్త బలహీనంగా ఉన్నారని వారిని తక్కువగా చూడడం కరుణ కాదు. కాస్తో కూస్తో తెలివి ఉండి మనం జీవితంలో ఒక మంచి స్థాయిలో ఉండి జీవితంలో మనకన్నా వెనుకబడి ఉన్న వారిని కించపరచడం, చులకనగా చూడడం కరుణ కాదు. ధ్యానము, జ్ఞానము మున్నగు సాధనలు చేసి మనకన్నా వీటిలో తక్కువ స్థాయిలో ఉన్నవారిని చులకన చేయడం కూడా కరుణ కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవరూ ఎవరికంటే ఎక్కువ కాదు మరియు తక్కువ కాదు. అందరూ ఎవరికి వారే విలక్షణతను సంతరించుకున్నవారే. ఈ జీవితంలో రకరకాల పాఠాలను నేర్చుకోవడానికి రకరకాల జీవితానుభవాలను, పరిస్థితులను ఎన్నుకున్న వారమే అందరము. మరి అందరూ దైవాంశ సంభూతులే. పరిస్థితిని బట్టి కాస్త వెనుకడుగులో ఉన్నవారి పట్ల మనం చూపే ఆదరణ, మనం ఇచ్చే చేయూతే కరుణ. మొదట మన పట్ల మనకు కరుణ ఉండాలి. తమ పరిస్థితిని పూర్తిగా అవగాహన చేసుకుంటే మానవుడికి తన పట్ల తనకు కరుణ ఉద్భవిస్తుంది. ఒక కరుణారస ప్రధానమైన హృదయమే తన కళ్ళల్లో కరుణను వర్షించగలదు. తన పట్ల తనకు కరుణ ఉన్న మనిషి ఇతరులపై కరుణ చూపగలడు. కానీ మానవుడు తానున్న పరిస్థితులకు, తాను ఎదుర్కొనే సమస్యలకు తనను తాను నిందించుకుంటున్నాడు, తనను తాను శిక్షించుకుంటున్నాడు. నాలో ఏదో లోపమున్నది, నేను సవ్యంగా లేను అన్న అసంతృప్తితో జీవిస్తున్నాడు. తనని తాను నిత్యం విమర్శించుకుంటూ బ్రతుకుతున్నాడు. ఈ పరిస్థితి తనను ఏమాత్రమూ ప్రగతి పదంలో నడిపించజాలదు. మొదట మానవుడు తానున్న పరిస్థితిని ఉన్నదున్నట్లుగా అంగీకరించి తన దుఃఖాన్ని తాను అనుభవించాలి. మనిషి తనకున్న దుఃఖాన్ని అంగీకరించి అనుభవిస్తే దుఃఖమే ఉండదు. ఎవరైనా దుఃఖాన్ని సంపూర్ణంగా అనుభవిస్తే వారిలో క్షమ ఉద్భవిస్తుంది. అందులో నుంచి ప్రేమ, కరుణ లాంటి దైవిక గుణాలు మొలకెత్తుతాయి.
కానీ మనిషి ఎల్లప్పుడూ దుఃఖం నుంచి పారిపోతూ ఉంటాడు. దుఃఖం నుంచి పారిపోవడానికి ఎన్నో సాకులు వెతుక్కుంటూ ఉంటాడు. తన పట్ల తనే జాలిపడతాడు. తన్ను తానే నిందించుకుంటాడు. తన దుఃఖానికి ఇతరులే కారణమని వారిని నిందిస్తాడు. తనకు దుఃఖమే లేనట్లుగా నటిస్తాడు. కొన్నిసార్లు దుఃఖం నుంచి పారిపోవడానికి వేదాంతం మాట్లాడతాడు. ఇలాగ మనిషి తనకున్న దుఃఖాన్ని అంగీకరించకుండా, దుఃఖం కేంద్రంలో పడక దాని చుట్టూ ఒక వృత్తాన్ని గీసుకుని నిరంతరం పరిభ్రమిస్తున్నాడు. నివారణోపాయం ఆ దుఃఖంతో ముఖాముఖి తేల్చుకోవడమే. మనము దుఃఖాన్ని వ్యక్తీకరించకుండా దానిని అణుచుకుని రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి దుఃఖం అనే కుంపటిని నెత్తిన మోస్తూనే ఉంటాము. ఏదైనా చిన్న రాయి తగలగానే ఆ కుంపటిలో నుంచి నీళ్లు బొటబొటా కారిపోతాయి. దుఃఖాన్ని ఎప్పటికప్పుడు వ్యక్తపరిచెయ్యాలి. దుఃఖం వస్తే దుఃఖించాలి, ఆనందం వస్తే ఆనందించాలి. అదే జీవితం అంటే. చిన్నపిల్లల్ని గమనించండి. వారికి దుఃఖం వస్తే అప్పుడే ఏడుస్తారు, మళ్ళీ వెంటనే మరిచిపోతారు, మళ్ళీ వెంటనే నవ్వుతారు. పెద్దవారమైన మనం దుఃఖాన్ని ఎన్ని రోజులైనా మోస్తూనే ఉంటాము. ఎక్కడికక్కడ వదిలేయాలి, ఎవరిని వారిగా వదిలేయాలి. మనం మనంగా ఉండిపోవాలి. అప్పుడే మనం జీవన ప్రవాహంలో సాగిపోగలుగుతాము. మన దుఃఖాన్ని అర్థం చేసుకుని అనుభవించకపోతే ఇతరుల దుఃఖాన్ని మనం అర్థం చేసుకోలేము. మన దుఃఖాన్ని మనం అనుభవిస్తే మన పట్ల మనకు కరుణ ఉద్భవిస్తుంది. ఇతరుల దుఃఖాన్ని అవగతం చేసుకుంటే ఇతరుల పట్ల కరుణ ఉద్భవిస్తుంది. ఇతరుల్ని మనం అర్థం చేసుకోవాలంటే ఇతరుల హృదయాల్లోకి మనం దూరాలి. అప్పుడే వారు అర్థమవుతారు. మనమంతా వివిధ జీను జీవితానుభవాలతో, వివిధ దృక్పథాల్లో, వివిధ దృక్కోణాల్లో జీవితాల్ని దర్శిస్తున్నాము. మనమే కరెక్ట్ అని అనుకుంటే పొరపాటు. వాళ్ళు కరెక్ట్ అనుకున్నా కూడా పొరపాటే. వారి జీవితానుభవాల క్రమంలో నుంచి వారు ప్రవర్తిస్తారు. మన జీవితానుభవాల క్రమం నుంచి మనం ప్రవర్తిస్తాము. అందరూ వివిధ రకాలైన శక్తి, అవగాహన, జ్ఞానపు స్థాయిల్లో ఉంటారు. ఇది అవగతం అయితే మనందరిలోనూ ఒకానొక సామరస్యం నెలకొని మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారి పట్ల కరుణతో ఉంటాము. అప్పుడొక ఐకమత్యం ఉంటుంది. అందరం కలిసిమెలిసి ఆనందిస్తాము. మన తోటి జీవజాలాలను కూడా మనం అవగతం చేసుకోవాలి. ఎందుకంటే అవగాహన చేసుకోవడంలో నుంచి కరుణ జనిస్తుంది. ఖనిజ వృక్ష జంతు జాలాలు కూడా చైతన్య పదార్థాలేనని, మానవులలాగే అవి దైవత్వమేనని అవగాహన చేసుకుంటే వాటిని హింసించడం మాని మానవుడు వాటి పట్ల కరుణతో ఉంటాడు. నిజానికి వాటి పట్ల కరుణతో ఉండి వాటిని పరిరక్షించడం మన ధర్మాల్లో ఒకటి. అందుకే భూతదయ కలిగి ఉండాలని మన పెద్దలు అంటారు. అదే మన ధర్మము. దైవత్వం కరుణైక స్థితిలోనే ఎల్లప్పుడూ ఉంటుంది. కరుణను ఇప్పుడు ఇంకొక కోణంలో చూద్దాము.
తీవ్రమైన ఇచ్ఛ. దైవత్వము మన ఇచ్ఛకు అనుగుణంగానే ఎప్పుడూ ఉంటుంది. దైవత్వం ఎంతో కరుణతో మన కోరికలను ఎప్పుడూ తీరుస్తుంది. మనమే మనం అనుకున్నది కానీ మనము కోరినది కానీ నెరవేరిన నెరవేరనప్పుడు దైవత్వం మనకు ప్రతికూలంగా ఉందని అనుకుంటాము. ఇంకా ఆ కోపంలో దైవత్వాన్ని దూషిస్తాము. నిజానికి దైవత్వానికి ఎంత కరుణ అంటే మనం అడిగే ప్రతి విషయాన్ని దైవత్వం అంగీకరించే అట్లే మనకు సంభవింపచేస్తుంది. ఇప్పుడు మనం జాలి, దయ మరియు కరుణలకు గల వ్యత్యాసాన్ని గమనిద్దాము. జాలి చూపడం అంటే ఇతరుల దుఃఖాలకు, బాధలకు మనం అయ్యో పాపం అనడం. జాలి చూపడం అంటే కర్మ సిద్ధాంతమును సరిగ్గా అర్థం చేసుకోలేదనే అర్థము. అయ్యో పాపం అంటే సగం పాపం నీకొస్తుంది. ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు, ఎవరికి వారే యమునా తీరే. కర్మ సిద్ధాంతం చాలా ఖచ్చితమైనది మరియు నిష్పాక్షికమైనది. కావున మనం ఎవరిపైనా జాలి చూపాల్సిన అవసరం లేదు. మనపైన మనకు జాలి అవసరం లేదు. మన కర్మకు మనం బాధ్యులం, మరి ఇతరుల కర్మలకు వారు బాధ్యులు. మరి కరుణ అంటే ఆధ్యాత్మికం అయినది. కరుణ అంటే ఇతరులు కష్టాలతో దుఃఖిస్తుంటే మనము వారి పట్ల జాలి పడడం కాదు, వారికి విద్యను జ్ఞానాన్ని అందించి వారికి కష్టమే లేకుండా దుఃఖమే లేకుండా చెయ్యడమే కరుణ అంటే. భూతములు అంటే ఇతర ప్రాణులు. ఇతర ప్రాణులను కూడా సరిగ్గా చూసుకోవడం, వాటిని పరీక్షించడం పరిరక్షించడం దయ అవుతుంది. అందుకే పెద్దలు భూతదయ కలిగి ఉండాలి అంటారు. జాలి అంటే ఇతరుల కష్టాలకు దుఃఖాలకు మనం ఏడవడము. కరుణ అంటే వారికి కష్టమే లేకుండా దుఃఖం లేకుండా చెయ్యడం. అందుకే ఆధ్యాత్మికవేత్తలు కష్టాలకు దుఃఖాలకు వచ్చి మనతో ఏడవరు. మనకు ఆ దుఃఖమే లేకుండా చేసే ధ్యానాన్ని జ్ఞానాన్ని బోధిస్తారు. కనుక జాలి ఆధ్యాత్మికత కాదు, దయా మరియు కరుణే ఆధ్యాత్మికమైనవి. కరుణ ఉంటే కరుణించబడతాము, కాఠిన్యంతో ఉంటే కఠినంగా చూడబడతాము. మరి అందరి జీవితాలు కరుణారసపూరితమై దైవం యొక్క కరుణా కటాక్షణ వీక్షణములను మనము పొందాలి.